దేవుని స్తుతించి దేవుణ్ణి ఆరాధించడానికి దేవుడు మనకిచ్చిన మరో దినాన్ని బట్టి దేవుడికి ఎంతగానో వందనాలు. మనము మొట్టమొదటిగా పాడుకున్నట్టు మన దేవుడు ఎటువంటి వాడంటే వేలాది వేలాది దూతల గళములతో, కొంచెం హెల్ప్ చేయండి అక్కడ వేరే మైక్ గురించి లిరిక్స్ గురించి, వేలాది దూతల గళములతో ఏమని పాడుకున్నాము? మొట్టమొదటి పాట సుమధుర స్వరముల గానాలతో వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న దేవుడు. పోయినసారి మనం చూసుకున్నట్టు మన పరలోకమందున్న తండ్రి పరిశుద్ధుడు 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 అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఆయన యొక్క మహిమను చూసిన దేవదూతలు ఏమని పొగుడుతున్నాయంటే ఆయన్ని పరిశుద్ధుడు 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 అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానాలు చేస్తున్నట్టు మనం చూసుకున్నాం. రెండో పాట మన దేవుడు నమ్మదగిన వాడు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఈరోజు మనము సజీవుడైన దేవుని సన్నిధిలో ఉన్నాము. మన దేవుడు మన మధ్యలో ఉన్నాడు. ఎంతమంది దాన్ని నమ్ముతారు? మన దేవుడు మన మధ్యలో ఉన్నాడు. ఇద్దరు ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామాన్ని కూడి ఉంటే వారి మధ్యలో నేను ఉంటా అని వాగ్దానం చేసిన దేవుడు. అంత గొప్ప దేవుణ్ణి మనము ఆరాధించడానికి ఈరోజు ఆయన సన్నిధికి వచ్చినాం. పరిశుద్ధుడైన దేవుని చిత్తం మన పట్ల ఏంటి అంటే మనము పరిశుద్ధపరచబడ్డమే అనే విషయాన్ని కూడా పోయినసారి మనం జ్ఞాపకం చేసుకున్నాం. ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క త్యాగం ద్వారా మనం పరిశుద్ధపరచబడ్డాము. ఆయన యొక్క నీతి మనకు ఆపాదించబడింది అనే విషయాన్ని కూడా మనము ధ్యానించుకున్నాం పోయినసారి. కాబట్టి ఈరోజు అతిశయించే వాళ్ళు ఏం చేయాలంట? ప్రభువునందే అతిశయించాలి. ఎందుకంట ఆయనే మన నీతి, మన జ్ఞానము, మన పరిశుద్ధత, మన విమోచన ఆయను అని ఉంటుంది. ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువలో చేసిన త్యాగం ద్వారా మనము నీతిమంతులంగా తీర్చబడ్డాము. అంత మాత్రమే కాకుండా ఈ లోకంలో ఆయనతో సహవాసం కలిగి జీవించే గొప్ప భాగ్యం మనకు దొరికింది. మనల్ని దేవుడు తన సహవాసంలోకి పిలిచినాడు అనే వాక్యం మనకు అందరికి బాగా తెలుసు. ఈ లోకంలో మనకుండే ధైర్యం అదే, ఈ లోకంలో మనకుండే శక్తి అదే. అందును బట్టి దేవుణ్ణి మనం ఆరాధించాలి. అందరం కలిసి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చదువుకుందాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక అందరం కలిసి చదువుకుందాం. మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనం. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనం కానీ రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనం కానీ రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. ఏంటి సిలువను గురించిన వార్త? ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువలో చేసిన త్యాగాన్ని గురించిన వార్త. ప్రభువైన యేసుక్రీస్తు వారు మన కోసము ఈ లోకానికి వచ్చిన వార్త. దేవుడు మనల్ని ప్రేమించి మన విమోచన కొరకు ఆయన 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 మన పట్ల ఉన్న దయా సంకల్పం, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క మరణము, ఆయన యొక్క పునరుద్ధానము, తిరిగి ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి రాబోతున్నాడు అనే వార్త. అంత మాత్రమే కాకుండా ఈ లోకంలో ఆయన్ను బట్టి మనకుండే నిరీక్షణ ఈ సిలువను గూర్చిన వార్త. ఏంటంటే ఆ సిలువను గూర్చిన వార్త రక్షింపబడుచున్న మనకి దేవుని శక్తి. ఎన్నోసార్లు ఈ సిలువను గురించిన వార్త విని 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 మనకు అలవాటు అయిపోయి ఉంటుంది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువలో చేసిన త్యాగము చిన్నప్పటి నుంచి నా మటుకు నేను ఒప్పుకోవాల్సిన విషయం ఏంటంటే కొన్ని కోట్ల సార్లు వినుంటాను నేను. ఆ వార్త ఎన్ని కోట్ల సార్లు విన్నా, ఎన్నిసార్లు విన్నా జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే అది ఈజీగా తీసుకోవడానికి లేదు. అది మన జీవితంలో దేవుని యొక్క శక్తి. ఆ విషయాన్ని మనం ఈరోజు జ్ఞాపకం చేసుకొని దేవుని ఆరాధిద్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి, మీ పాదములకు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాం. మిమ్మల్ని స్తుతించి మిమ్మల్ని ఆరాధించడానికి మీరు మాకు ఇచ్చిన మరో దినాన్ని బట్టి వందనాలు. మీరు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అనే విషయాన్ని మీరు మాకు మరు మరలా మరలా జ్ఞాపకం చేస్తున్నారు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామంలో కూడి ఉంటారో వారి మధ్యలో నేను ఉంటాను అనే విషయాన్ని మీరు నాకు జ్ఞాపకం చేస్తున్నారు. అందుని బట్టి మీకు వందనాలు. పరిశుద్ధుడు అయిన మీరు మమ్మల్ని పరిశుద్ధపరచడానికి ఇష్టపడినారు. మీరు మమ్మల్ని ప్రేమించి మా కొరకు ఈ లోకానికి వచ్చి మీరు చేసిన ఆ సిలువ కార్యాన్ని బట్టి వందనాలు. ఆ సిలువ కార్యం ద్వారా ప్రభువా మీరు మీ శక్తిని మా మా జీవితంలో ప్రచురం చేసినారు. అందుని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈరోజు ఆత్మతో సత్యంతో మిమ్మల్ని ఆరాధించే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచండి. మా సమయాన్నంతటినీ మేలుకరంగా ఉంచమని వేడుకుంటున్నాం. ఈ మాటలు మాట్లాడడానికి ఏమాత్రం యోగ్యత లేని వాడినని మీ సన్నిధిలో ఒప్పుకుంటున్నాను. మీ సన్నిధి నాతో ఉంచండి, మీ ఆత్మతో నింపండి, మీ మాటలు నాకు దయచేయమని వేడుకుంటున్నాం. ఈ సమయాన్నంతటిని మీ చేతికి అప్పగిస్తూ ఈ కొద్ది ప్రార్థన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. మనిషి జీవితము చాలా చిన్నది. వాక్యంలో ఏమని రాయబడిందంటే, లైట్లు కొత్తవి అనుకుంటా, అలవాటు బ్రైట్గా ఉన్నాయి. వాక్యంలో ఏమని రాయబడిందంటే, మీ జీవితం ఏ పాటిది, మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోయే, thank you, అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారే. ఈ లోకంలో ఉండే టెంపరీ విషయాలు, ఈ లోకంలో ఉండే తాత్కాలికమైన విషయాలు మనిషిని ఎప్పటికీ సాటిస్ఫై చేయలేవు. మనము ఎన్నోసార్లు ఈ లోకంలో ఉండే విషయాల్లో చిక్కుకుపోయిన పరిస్థితిలో మనం ఉంటాం. ఈ లోకంలో ఉండేదంతా ఏంటి? మనకు బాగా తెలిసిన వాక్యం కదా, శరీరాశ, నేత్రాశ, జీవపుడమం. ఈ విషయాల్లో మనం ఎన్నోసార్లు చిక్కుకుపోయిన పరిస్థితిలో ఉంటాం.
ప్రతిరోజు మనం వీటితో పోరాడుతూనే ఉంటాం. ఈ లోకంలో మనం మరణించే వరకు ఈ లోకంలో ఉన్న శరీరాశ, నేత్రాశ, జీవపుటంతో మనము పోరాడుతూనే ఉంటాం. పౌలు తిమోతికి రాస్తూ ఏమనంటాడు, మనకు అందరికి బాగా తెలిసిన వాక్యమే కదా, మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసాన్ని కాపాడుకుంటుని అని అంటాడు. ఒక విశ్వాసిగా ఈ లోకంలో మనకు ఉండాల్సిన లక్షణం అదే. ఈ లోకంలో మంచి పోరాటం పోరాడాలి, విశ్వాసాన్ని కాపాడుకుంటూ జీవించాలి, మన ముందుండే పరుగును విశ్వాసంతో పూర్తి చేయాలి. దేవునికి మన పట్లుండే ఆశ అదే. పౌలు కొరింథీ సంఘానికి మాటలు రాస్తూ రెండో వచనంలో ఏమని అంటాడంటే, నేను చదువుతాను, క్రీస్తునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధంగా ఉండడానికి పిలువబడిన వారికి అని అంటాడు. ఇక్కడ రెండు విషయాల్ని పౌలు జ్ఞాపకం చేస్తున్నాడు. క్రీస్తునందు మనం పరిశుద్ధపరచబడినాం అనేది మొట్టమొదటి విషయము. రెండోది, పరిశుద్ధంగా ఉండడానికి పిలువబడిన వారం. ఈ లోకంలో మనం చనిపోయే వరకు మన విశ్వాసాన్ని కాపాడుకుంటూ పరిశుద్ధంగా జీవించాల్సిన బాధ్యత మనకుందని ప్రభు దేవుడు మనకి ఈరోజు జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ లోకంలో మన మనకు చింత కలిగించే పరిస్థితులు వస్తాయి, మనల్ని బలహీనపరిచే పరిస్థితులు వస్తాయి, మనకు దుఃఖాన్ని కలిగించే పరిస్థితులు వస్తాయి. ఈరోజు దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్న విషయం ఏంటంటే, నా నా సిలువను గురించిన వార్త ద్వారా నీకు వస్తున్న నిరీక్షణ ఈ లోకంలో దేవుని శక్తి. జ్ఞాపకం చేసుకుందాం. సిలువను గురించిన వార్త రక్షింపబడుతున్న మనకు, క్రీస్తులో పరిశుద్ధపరచబడిన మనకు, పరిశుద్ధంగా ఉండడానికి పిలువబడిన మనకు, మంచి పోరాటం పోరాడడానికి ప్రయత్నిస్తున్న మనకు, విశ్వాసాన్ని కాపాడుకొని ఈ పరుగును పూర్తి చేయాలనుకుంటున్న మనకు సిలువను గురించిన వార్త ఏంటి? దేవుని శక్తి. అందును బట్టి దేవుణ్ణి మనం ఈరోజు ఆరాధించాలి. పౌలు ఈ మాటలు కొరింథులో ఉన్న దేవుని సంఘానికి రాస్తున్నట్టు మనకు అందరికి బాగా తెలుసు. మొట్టమొదటి వచనాల్లో వారి గురించి ఎంతో గొప్ప సాక్ష్యాన్ని ఇస్తున్నట్టు మనం చూస్తాం. నేను నేను కొన్ని విషయాలు జ్ఞాపకం చేస్తాను. అక్కడ అక్కడ నాలుగు, ఐదు, ఆరు, ఏడు వచనాల్లో ఏమని రాస్తాడంటే, మిమ్మల్ని బట్టి దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను అని అంటాడు. ఆ తర్వాత మీరు ప్రతి విషయంలో, సమస్త ఉపదేశంలో, సమస్త జ్ఞానంలో ఐశ్వర్యవంతులుగా ఉన్నారు అని అంటాడు. తర్వాత ఏడో వచనంలో ఏమని అంటాడంటే, ఏ కృపావరంలో మీకు లోపం లేదు అని అంటాడు. ఏ కృపావరంలో మీకు లోపం లేదు, ప్రభువైన యేసు క్రీస్తు కొరకు ఎదురు చూసే బిడ్డలుగా మీరున్నారనే గొప్ప సాక్ష్యాన్ని వారి గురించి ఇస్తున్నట్టు మనం చూస్తాం. ఈరోజు ప్రతి ఒక్క విశ్వాస జీవితంలో ఇది ఎంతైనా సత్యమే. క్రీస్తునందు పరిశుద్ధపరచబడిన మనము ఏ ఒక్క కృపావరంలో లోపం లేని వారంగా మనం ఉన్నాం. ప్రతి విషయంలో ఐశ్వర్యవంతులంగా మనం ఉన్నాం. అంత మాత్రమే కాదు, ఆయన యొక్క ప్రత్యక్షత కోసము ఎదురు చూసే బిడ్డలంగా మనం ఉన్నామనే విషయాన్ని దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఇవన్నీ చెప్పకముందు పౌలు ఏమని రాస్తాడంటే, క్రీస్తు యేసునందు మీకు అనుగ్రహింపబడిన దేవుని కృపను చూచి. ఈరోజు మనం ఏమై ఉన్నామో అది దేవుని కృపను బట్టే అనే దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. మనకున్న సమృద్ధి, మనకుండే ప్రతి ఒక్క కృపావరము, మనకుండే ప్రతి ఒక్క ఈ లోకంలో ప్రతి ఒక్క విషయము దేవుని కృపను బట్టే అనే విషయాన్ని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అంత మాత్రమే కాదు, ఎనిమిదో వచనంలో ఏమని రాస్తాడంటే, దేవుని కృపలో మిమ్మల్ని ఐశ్వర్యవంతులుగా చేసిన దేవుడు అంతం వరకు ఆయన మిమ్మల్ని స్థిరపరుస్తాడు అని రాయబడింది. దయచేసి ఎవరైనా తొమ్మిదవ వచనాన్ని చదవండి. క్రీస్తు యేసునందు మనం పరిశుద్ధపరచబడినామనే విషయాన్ని మనం చూసినాము. క్రీస్తు యేసు పరిశుద్ధులంగా ఉండడానికి పిలువబడినామనే విషయాన్ని మనం చూసాము. ఏ కృపావరంలో లోపం లేని వాళ్ళంగా దేవుడు మనల్ని చేశాడని మనం చూసాము. సమస్త జ్ఞానంలో, సమస్త ఉపదేశంలో ఐశ్వర్యవంతులంగా మనల్ని చేశాడు దేవుడు అని చూసాము. తన కుమారుని సహవాసంలోకి మనల్ని దేవుడు పిలిచినాడనే విషయాన్ని మనం ఇప్పుడే చదువుకున్నాము. ఈ దేవుడు ఎటువంటి వాడంట? నమ్మదగిన వాడు. ఆయన అంతం వరకు మనల్ని స్థిరపరుస్తాడు. అంతం వరకు ఆయన మనతో ఉంటాడు. మన ప్రతి పరిస్థితిలో ఆయన నమ్మదగిన దేవుడుగా ఉంటాడని దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. అందును బట్టి దేవుని మనం ఈరోజు ఆరా ఈరోజు ఆరాధించాలి. కొరింథీ సంఘం గురించి ఒక బ్రీఫ్ హిస్టరీ ఏంటంటే, కొరింథీ అనే ఊరు గ్రీస్ దేశంలో ఎంతో ప్రాముఖ్యమైన ఊరుగా చరిత్ర చెప్తుంది. ఎంతో సంపన్న నగరంగా చరిత్ర చెప్తుంది. ఆ నగరం గురించి ఏమని రాయబడి ఉంటుందంటే, ఎంతో సంపన్నమైన నగరము, కానీ ఆ ఊరిలో ఎంతో అవినీతి దుర్నీతి ఉన్నట్టుగా చరిత్ర మనకు చెప్తుంది. అటువంటి ఆ ఊరిలో సువార్త ప్రకటించబడింది, సువార్త ప్రకటించబడింది, సంఘం స్థాపించబడింది. ఈ స్థాపించబడిన సంఘమే కొరింథీ సంఘము. ఆ సంఘానికి రాస్తున్న ఈ లెటరే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక. ఒక గొప్ప దైవ సేవకుడు ఏమని అంటాడంటే, కొరింథీ సంఘాన్ని గురించి వర్ణిస్తూ, ఒక పెద్ద సముద్రంలో ఒక గొప్ప ఓడ ప్రయాణిస్తుందంట. ఎంతో అద్భుతమైన దృశ్యం అతనికి కనిపిస్తుంది. ఈవెన్షియల్గా ఏమైందంటే, ఆ సముద్రంలో ఉండే నీరు ఆ పడవలోకి వచ్చి ఆ పడవను నాశనం చేస్తున్న దృశ్యం దృశ్యం అతనికి కనిపిస్తున్నట్టు కొరింథీ సంఘాన్ని గురించి వర్ణిస్తాడు. ఈ లోకము ఎంతో భయంకరమైంది. కొరింథీ సంఘాన్ని గురించి ఇంకా కొన్ని పౌలు ఏమని రాస్తున్నాడు అనే విషయాలు మనం చూసుకుంటే ఏమని అంటాడంటే, మీలో అసూయలున్నాయి, మీలో కలహాలున్నాయి, ఆత్మ సంబంధంగా మీరు ప్రవర్తించట్లేదు, శరీర సంబంధంగా మీరు ప్రవర్తిస్తున్నారు, మీలో ఎన్నో విభజనలు ఉన్నాయని అంటాడు. ఆ తర్వాత మీలో జారత్వం ఉంది, మీరు విగ్రహారాధికులుగా ఉన్నారు, అంత మాత్రమే కాదు మీకున్న స్పిరిచువల్ గిఫ్ట్స్ని మీరు సరిగ్గా వాడుకోవట్లేదు అని ఎన్నో హెచ్చరికలు పౌలు ఆ సంఘానికి ఇస్తున్నట్టు మనం చూస్తాం. వీటన్నిటి మధ్యలో పౌలు కొన్ని విషయాలు జ్ఞాపకం చేస్తున్నాడు. ఏమని జ్ఞాపకం చేస్తున్నాడంటే, మీలో ఎన్ని విభజనలన్నా ఉండని, నేను పౌలు వాడిని అనుకుంటున్నావేమో, నేను అపోలో వాడిని అనుకుంటున్నావేమో, జ్ఞాపకం చేసుకో, నిన్ను వృద్ధి చేసేవాడు దేవుడే. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మన జీవితంలో మనల్ని వృద్ధి చేసేవాడు దేవుడే. ఈ లోకంలో మనుషులు ఎన్నో చేస్తున్నారు అనుకుంటాం, కానీ జ్ఞాపకం చేసుకోండి, దేవుడు మాత్రమే మనం మన మనల్ని ఈ లోకంలో వృద్ధి చేసేవాడు. అంత మాత్రమే కాదు, పౌలు ఏమని జ్ఞాపకం చేస్తాడంటే, మీ దేహము దేవుని ఆలయము, మీరు మీ సొత్తు కాదు అనే విషయాన్ని కూడా జ్ఞాపకం చేస్తాడు. విలువ పెట్టి కొనబడిన వారు, మీరు ఏమి చేసినా కూడా దేవుని మహిమ కోసమే చేయండి అని అంటాడు. ఆ తర్వాత పదమూడవ అధ్యాయం మనం అందరికీ బాగా తెలిసిన విషయమే, ప్రేమ ప్రేమ గురించి రాస్తాడు. ప్రేమ కలిగి నడుచుకోండి అని రాస్తాడు.
మనం మనం నివసిస్తున్న ఈ లోకము ఎంతో ప్రమాదకరమైంది. కొరింథీ సంఘానికి జరిగిన పరిస్థితి ఈ లోకంలో మనము చుట్టూ ఈ లోకంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా మనం చూస్తున్న విషయాలే. లోకంతో మనము ప్రతిదినం పోరాడుతూనే ఉంటాం. మంచి పోరాటం పోరాడుతుని, నా పరుగు కడముట్టించుతుని, విశ్వాసాన్ని కాపాడుకుంటుని అని పౌలు అన్నట్టు ప్రతి దినము మనం పోరాడుతూనే ఉంటాము. ఈ పోరాడడానికి మనకు కావాల్సిన దేవుని శక్తి ఎక్కడి నుంచి వస్తుందంటే సిలువను గూర్చిన వార్త నుండే. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చేసిన ఆ సిలువ యొక్క త్యాగాన్ని గురించిన వార్త ఈ లోకంలో మనకి శక్తిని దయచేస్తుంది. అటువంటి పరిస్థితిలో మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనము పిలిచిన పిలుపుని జ్ఞాపకం చేసుకోండి అని పౌలు అంటాడు. ఏమని రాస్తాడంటే, మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడండి. మీరు ఈ లోకంలో బలహీనంగా ఉన్నప్పుడు, మీరు ఈ లోకంలో జ్ఞానం లేని వారిగా ఉన్నప్పుడు, ఈ లోకంలో మీరు తృణీకరింపబడి బడిన వారిగా ఉన్నప్పుడు ఆయన మిమ్మల్ని ఏర్పరచుకున్నాడనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి అని అంటాడు. మొదటి అధ్యాయం ఇరవై ఆరో వచనము నుండి ముప్పై వరకు. ఈరోజు మన పిలుపుని మనం ఎప్పుడు మర్చిపోవడానికి లేదు. ప్రభువైన యేసుక్రీస్తు వారి సహా సహవాసంలోకి దేవుడు మనల్ని పిలిచాడు, ఆయన నమ్మదగిన వాడు. ఈ వాక్యాన్ని సిద్ధపడుతున్నప్పుడు నాకు ఒక సందర్భం జ్ఞాపకం వచ్చింది. ఎక్కడో చదివిన విషయం ఇది. ఒక ఊర్లో ఒక మనిషి ఉండేవాడంట. ఎంతో డబ్బు కలిగిన వాడు, ఎంతో మంచి ఆరోగ్యం కలిగిన వాడు, మంచి శక్తి ఉందంట, చాలా హెల్తీగా ఉన్నాడు, ఎంతో మంచివాడంట, ఎంతో ఎన్నో మంచి కార్యాలు చేస్తాడంట, ఊరంతట్లో ఎంతో మంచి సాక్ష్యం కలిగిన వ్యక్తి ఆయన. ఒకరోజు ఏమైందంట, ఎండ్ ఆఫ్ the day తన ఇంటికి వచ్చేసి తన పనులన్నీ ముగించుకొని ఇంకా విశ్రాంతి తీసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. సడన్గా ఏమైందంటే అతను ఉండే బిల్డింగ్లో ఒక ఫైర్ స్టార్ట్ అయిందంట. ఆ ఫైర్ స్టార్ట్ అయిన విషయము అతనికి తెలియదు. అతనే అతను రెగ్యులర్గా అతని రొటీన్ పనులన్నీ పూర్తి చేసుకుంటూ రొటీన్ వర్క్ వర్క్లన్నీ పూర్తి చేసుకుంటూ విశ్రాంతి తీసుకోవడానికి రెడీ అవుతున్నాడు. ఈ ఫైర్ ఏమో ఎక్కువ అవుతుంది. ఎటువంటి ఎట్లా ఎక్కువ అయిపోయిందంటే ఆయనను ఆయన కాలిపోయే పరిస్థితికి వచ్చే వచ్చేస్తున్నాడు. ఆయనకు ఎంతో డేంజర్ ఉన్న విషయం ఆయనకు తెలియకుండా ఆయన నార్మల్గా ఉంటున్నాడు. బయట నుండి చూస్తున్న ఒక వ్యక్తి ఆయన యొక్క పరిస్థితిని ఎరిగి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆయన బయటకు లాక్కుంటూ వచ్చి, ఇది నీ పరిస్థితి, నేను నిన్ను రక్షించడానికి నిన్ను బయటకు లాక్కుంటూ వచ్చాను అని అంటాడంట. ఈరోజు దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్న విషయం ఏంటంటే, అటువంటి పరిస్థితిలో మనం ఒకప్పుడు ఉన్నాం. ఈ లోకంలో మనము బలహీనంగా ఉన్నాము. మన జీవితాన్ని బట్టి మనకు రావాల్సింది మరణము. వాక్యం ఏమని చెప్తుందంటే, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు. రోమాపత్రికలో మనకందరికి బాగా తెలిసిన వాక్యమే కదా. ఏమని రాయబడిందంటే, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. మనము మనల్ని మనము రక్షించుకోలేని పరిస్థితిలో మనం ఉన్నాం. ఆ మనిషిలాగా ఎన్నో మంచి కార్యాలు చేశాడు, ఎంతో మంచోడు, నేను ఎంతో మంచోడు అని అనుకుంటున్నామేమో. నీ పుణ్యకార్యాలు, నీ నీతి కార్యాలు వాక్యం ఏమని చెప్తుందంటే అవి మురికి పేలికల వంటివే. నువ్వు చేసిన మంచితనాన్ని బట్టి, లేకపోతే నువ్వు చేసుకున్న ప్రిపరేషన్స్ని బట్టి, నీ ఇంట్ నీ ఇంట్లో ఉండే నువ్వు చేసుకున్న సేఫ్టీ మెజర్స్ని బట్టి ఆ మనిషి అనుకున్నట్టు సేఫ్గా ఉన్నామని మనము అనుకున్న పరిస్థితిలో ఒకప్పుడు ఉన్నాం.
మనకు రావాల్సిన శిక్ష మనకు తెలియని పరిస్థితుల్లో మనం ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఏర్పరచుకొని తన ప్రియ కుమారుణ్ణి మన కొరకు ఈ లోకానికి పంపించినట్టు వాక్యం చెప్తుంది. యోహాను సువార్త మూడు పదహారు మనకందరికి బాగా తెలిసిన వాక్యమే. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతివాడు నశించిపోకుండా నిత్యజీవం పొందినట్లు ఆయన మన కొరకు అనుగ్రహించాడంట. ఈరోజు మన నీతి కార్యాలను బట్టి మనం అతిశయిస్తున్నామేమో జ్ఞాపకం చేసుకుందాం. మన నీతి కార్యాలు మురికి పేలికల వంటివే అని వాక్యం చెప్తుంది. ఏ పాపం ఎరుగని దేవుడు మన కొరకు ఈ లోకానికి వచ్చి పాపంగా చేయబడ్డాడు. దయచేసి రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఇరవై మూడో వచనాన్ని చదవండి. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఇరవై మూడో వచనం. మన యొక్క పాపపు జీవితం వల్ల మనకు రావాల్సిన మరణాన్ని ప్రభువైన యేసు క్రీస్తు వారు మనకు బదులుగా తీసుకున్నట్టు వాక్యం చెప్తుంది. ఏ పాపం ఎరుగని ఆయన మన కొరకు పాపంగా చేయబడ్డాడు. మనకు రావాల్సిన మరణాన్ని ఆయన తీసుకున్నాడు. ఆయన మన మరణాన్ని తీసుకోవడం ద్వారా పాపం వల్ల వచ్చే జీతం మరణం. రెండో భాగం ఏంటి అయితే దేవుని కృపావరము. ఇంగ్లీష్లో ఫ్రీ గిఫ్ట్ అని ఉంటుంది. మనము కేవలం ఆయన యందు విశ్వాసం ఉంచడం ద్వారా ఆ యొక్క ఫ్రీ గిఫ్ట్ మనకు దొరికింది. ఏంటి? ఆయన కృపావరము మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవము. ఈరోజు మొట్టమొదటి విషయము నేను జ్ఞాపకం చేయాలనుకుంటున్న విషయం ఏంటంటే, సిలువను గూర్చిన వార్త అంటే మొట్టమొదటిగా ఏంటంటే, పాపులమైన మనల్ని రక్షించడానికి ఏ పాపం ఎరుగని ఆయన మన కొరకు పాపంగా చేయబడ్డాడు. మనల్ని రక్షించడానికి ఆయన మనకు ఇరుకు మన కొరకు ఈ లోకానికి వచ్చి ఆయన సిలువలో ఆ గొప్ప కార్యాన్ని మనకు బదులుగా చేశాడు. అంత మాత్రమే కాదు, ఆయన మన కొరకు చనిపోయి తిరిగి లేచాడు. ఎంతో ప్రాముఖ్యమైన విషయం. దయచేసి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము మూడు నుండి నాలుగు వచనాలు చదవండి. సరే, చాలక. మన పాపాల నిమిత్తం మరణించాడు, సమాధి చేయబడ్డాడు, లేఖనముల ప్రకారము మూడో దినమున లేపబడెను. అదే అధ్యాయంలో ఇంకేమైనా ఉంటుందంటే, విజయమందు మరణము మృంగివేయబడింది అని రాయబడి ఉంటుంది. ఆయన డెత్ని డిఫీట్ చేశాడు, డెత్ని ఓడించాడు. పాపం వలన మనకు రావాల్సిన జీతమైన మరణాన్ని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు డిఫీట్ చేసినట్టు అక్కడ రాయబడింది. ఈరోజు మనం నమ్ముతున్న దేవుడు సజీవుడైన దేవుడు. ఆయన మన మధ్యలో ఉన్నాడని అనుకున్నాం కదా ఇందాకనే. సజీవుడైన దేవుడు ఆయన మన పాపాల కోసం చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి మూడో దినాన్న లేచాడు. అంత మాత్రమే కాదు, మనకుండే నిరీక్షణ ఏంటంటే ఆయన తిరిగి మన కోసం రాబోతున్నాడు. ఒకరోజు ఆయన మన కోసం ఈ లోకానికి వస్తాడు. ఆయన్ని మనం చూస్తాము, యుగయుగాలు ఆయనతో మనము ఉండబోతున్నాము. ఈ లోకంలో మనము ఎన్నోసార్లు ఎన్నో విషయాల కోసం ప్రయత్నిస్తూ ఉంటాం. ఏదైనా డెస్టినేషన్కి మనం రీచ్ అవ్వాలనుకుంటే, లేకపోతే ఏదైనా ఏదైనా పనిని మనం సాధించాలనుకున్నప్పుడు మనం ఒక ప్లాన్ వేసుకుంటాం. ఒక ప్లాన్ వేసుకొని ఈరోజు ఇది చేయాలి, ఇది చేయాలి, ఈ ఆరు నెలల్లో నేను ఇది సాధించాలి అనే అని ఒక ప్లాన్ వేసుకొని మనం దానికోసం కష్టపడడం మొదలు పెడతాం. పరిస్థితులు ఒక్కోసారి మనకు అనుకూలంగా లేకపోయినప్పటికీ మనం ఏం చేస్తామంటే, మనం అనుకున్న ప్లాన్ మనల్ని ఆ డెస్టినేషన్స్కి రీ డెస్టినేషన్కి తీసుకెళ్తుందని విశ్వసించి ఆ డెస్టినేషన్ గురించిన నిరీక్షణ కలిగి మనం దాని గురించిన వర్క్ చేస్తూ ఉంటాం. ఈ ఈ ఇట్లాంటి సందర్భం మనకు ప్రతి ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటుంది. ఎగ్జాంపుల్ ఏంటంటే, ఒక ఉద్యోగం ప్రయత్నం చేస్తున్నాం అనుకోండి. ఒక ఉద్యోగానికి ప్రయత్నం చేయడానికి ఆ ఇంటర్వ్యూ ప్రాసెస్ కావాల్సిన స్కిల్స్ని సంపాదించుకోవడానికి మనం ఒక ప్లాన్ వేసుకొని దానికోసం కష్టపడి ఈ ఈ ఈ కష్టాన్ని నేను చేస్తే ఒకరోజు నేను ఆ ఉద్యోగాన్ని సంపాదించుకోగలుగుతా అనే నిరీక్షణతో మనం పనిచేస్తుంటాం. క్రైస్తవ జీవితం కూడా అటువంటిదే. ప్రభువైన యేసుక్రీస్తు వారు చేసిన త్యాగంలో మనం విశ్వసిస్తున్నాము. ఆయన మన కోసం ఈ లోకానికి వచ్చినాడు అనే విషయాన్ని మనం విశ్వసిస్తున్నాము. మన కోసం చనిపోయాడు, తిరిగి లేచాడనే విషయాన్ని మనం విశ్వసిస్తున్నాము. ఒకరోజు ఆయన తిరిగి వస్తాడు, ఆయనతో మనం యుగయుగాలు ఉండబోతామనే గొప్ప నిరీక్షణతో మనం ఈ లోకంలో ముందుకెళ్తూ ఉంటాం. దయచేసి మొదటి పేతురుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము నాలుగో వచనాన్ని చదవండి. పేతురుకు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము నాలుగో వచనం. ఈరోజు ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క పునరుత్థానం ద్వారా మనకేం కలిగిందంట? జీవంతో కూడిన నిరీక్షణ. ఒకరోజు ఆయన తిరిగి వస్తాడు, ఆయన్ని మనం చూస్తాం. అంత మాత్రమే కాకుండా అక్షయమైన నిర్మలమైన వాడబారని స్వాస్థ్యానికి మనల్ని వారసులను ఆయన చేస్తాడు. ఈరోజు ఈ లోకంలో మనకుండే ధైర్యం ఏది? ధైర్యమే అది. ఇంతకుముందు మనం చూసుకున్న ఉదాహరణలో ఈ లోకంలో మనం వేసుకునే ప్లాన్స్లో మనం ఒక్కోసారి ఒంటరిగా పోరాడుతూ ఉంటాం. మనం ఒంటరిగా పోరాడుతూ ఉంటాం, ఎవరు మనకు సపోర్ట్ చేయని పరిస్థితిలో మనం ఉంటాం. ఈరోజు దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్న విషయం ఏంటంటే సార్, నీ యొక్క విశ్వాసంలో, నీ యొక్క నిరీక్షణలో విశ్వ దేవుణ్ణి విశ్వసించిన బిడ్డగా నీలో దేవుడు నివసిస్తుంటానన్నాడు. నీలో ఉన్న నీలో ఉన్న ప్రభువు నీకు ఆదరణ కలిగించేవాడుగా ఉన్నాడు, అంతం వరకు నిన్ను స్థిరపరిచేవాడుగా ఉంటాడు. ఈ లోకంలో మనకుండే ధైర్యం అదే. ఆయన మనలో నివసిస్తున్న ప్రభువు గురించి ఏమని రాయబడింది తెలుసా? ఆయనే మనకు మహిమ నిరీక్షణ అని రాయబడింది. ఈరోజు ఈ లోకంలో మనకుండే ధైర్యం అది.
అంత మాత్రమే కాదు, మనకుండే నిరీక్షణ గురించి ఏమని రాయబడిందంటే, కంటికి కనబడినది, చెవికి వినబడింది, హృదయ హృదయానికి గోచరం కాని ఎన్నో విషయాలను ఆయన మనకు మన కొరకు దాచి ఉంచినాడని రాయబడింది. ఈరోజు ఈ మాటలన్నీ నీకు వెర్రితనంగా కనిపిస్తున్నాయేమో, కానీ రక్షింపబడుతున్న విశ్వాసికి ఇవి దేవుని యొక్క శక్తి. అంత మాత్రమే కాదు, ఒకరోజు మనం ఆయన్ని చూస్తాము. చూసిన రోజు ఏమవుద్దంట, మీ యొక్క ప్రతి ఒక్క బాష్ప బిందువు తుడవబడుతుంది. మరణం ఇక ఉండదు, దుఃఖం ఉండదు, ఏడుపు ఉండదు, వేదన ఉండదు. అది నిజమైన క్రైస్తవుడికి ఉండే నిరీక్షణ. మన దుఃఖ దినాలు సమాప్తం అవుతాయి అనే విషయాన్ని దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. అటువంటి నిరీక్షణతో దేవుణ్ణి మనం ఈరోజు ఆరాధించాలి. ఈరోజు దేవుణ్ణి నువ్వు ఇంకా నమ్మట్లేదేమో, ప్రభువైన యేసుక్రీస్తు వారు చేసిన త్యాగాన్ని నువ్వు ఇంకా నమ్మట్లేదేమో, జ్ఞాపకం చేసుకో. ఈ జీవితం చాలా చిన్నది, ఈ లోకము శాశ్వతమైంది కాదు. వాక్యం ఏమని చెప్తుందంటే, ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచు, అప్పుడు నీవు రక్షింపబడతావు. రక్షింపబడిన బిడ్డలంగా మనము ఆయనను విశ్వాసంతో, నిరీక్షణతో ఆయన్ని ఆరాధించాలి. ఈరోజు ఎటువంటి పరిస్థితుల్లో నువ్వు నువ్వు ఇక్కడికి వచ్చావో నాకు తెలియదు. దుఃఖంతో ఉన్నావేమో, దేనికోసమైనా వెయిట్ చేస్తున్నావేమో, లేకపోతే బలహీనమైన పరిస్థితిలో నువ్వు ఉన్నావేమో, దిక్కు తెలియని పరిస్థితిలో నువ్వు ఉన్నావేమో, జ్ఞానం లేని పరిస్థితిలో నువ్వు ఉన్నావేమో, జ్ఞాపకం చేసుకో. దేవుణ్ణి నమ్మిన బిడ్డలంగా మనకు ఒక నిరీక్షణ ఉంది. ఒకరోజు మనం ఆయన్ని చూడబోతున్నాము. ఈ లోకంలో మనం ఎదుర్కొనే ప్రతి ఒక్క శ్రమ, మనం చూడబోతున్న, మనము అక్వైర్ చేసుకోబోతున్న స్వాస్థ్యం స్వాస్థ్యం ముందు ఎనదగినవి కాదు అనే విషయాన్ని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. దయచేసి అందరం కలిసి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చదువుకుందాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనం. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనం కానీ రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. ఈరోజు ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువలో చేసిన త్యాగాన్ని బట్టి, మనకు ఈ లోకంలో ఉన్న నిరీక్షణను బట్టి దేవుని మనము స్తుతిద్దాం. దేవుడి వాక్యాన్ని దీవించును గాక.
Loving great Father, the one and only the faithful God who